పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు జనాంగాన్ని తాను ఏర్పాటు చేసుకుని వారి మధ్యన తాను నివాసం చేసి తనను తాను లోకానికి కనపరుచుకున్నాడు. కనుక ఇశ్రాయేలీయుల పట్ల తాను ఏర్పరిచినటువంటి విశేష విధానాలు మనం గుర్తెరిగినప్పుడు దేవుని గురించి తెలుసుకోగలుగుతాము. దేవుడు మానవులను తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్నాడు. తనను ఆరాధించువారిగా, స్తుతించువారిగా, మహిమపరచువారిగా మానవులుండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని దేవుడు అల్టిమేట్గా, అంతిమంగా నెరవేర్చుకుంటాడు. దాని నిమిత్తము మానవుల సృష్టి మొదలు, జాగ్రత్తగా వినాలి, మానవుల సృష్టి మొదలు అనగా ఆదికాండము గ్రంథము రెండవ అధ్యాయంలో ఇచ్చిన వివరణ మొదలు, మొదటి అధ్యాయం మొదలు ప్రకటనలోని చివరి అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం దగ్గరకు వచ్చేప్పటికీ ఒక విశేషత కనిపిస్తుంది. మొదటి అధ్యాయం ఆదికాండంలో దేవుడైన యెహోవా భూమి ఆకాశాలను సృజించారు. ఆ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుడు నూతన ఆకాశం, నూతన భూమిని సృష్టించారు. ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం చివరి మాటల్లో ఆకాశము భూమి తొలగిపోయాయి అనేది తెలుస్తుంది. మొదట ఉన్న ఆకాశము భూమి లేవు. ఆదికాండం ఒకటవ అధ్యాయంలో ఏవైతే సృష్టించబడినట్లుగా భూమి ఆకాశాలు వ్రాయబడ్డాయో అవి గతించిపోయాయి. అనగా మనం ఇప్పుడు నివసిస్తున్న భూమి, మనం చూస్తున్న ఆకాశం గతించిపోయి ఒక నూతన భూమి, ఒక నూతన ఆకాశం రాబోతోంది. గాడ్స్ సావరిన్ ఇటర్నల్ ప్లాన్లో ఇది చాలా ప్రాముఖ్యమైన విశేషం. It indicates the heart of the God towards his will. తన చిత్తము ప్రకారము తాను తన ప్రణాళికను నిర్వర్తిస్తున్నప్పుడు దేవుని మనస్సు తెలుస్తోంది. ఏమిటంటే, ఆదికాండము మొదటి అధ్యాయంలో దేవుడు మానవుని చేశాడు.
ఆ ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయములో తీర్పు, ఇరవై ఒకటో అధ్యాయంలో నూతన భూమి నూతన ఆకాశంలో విశ్వాసుల ప్రవేశం. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? గాడ్స్ ప్లాన్ ఏమిటి? ఎఫెసీ ఒకటి ఆరు ప్రకారంగా క్రీస్తు యేసు నందు ఒక జనాంగం శాశ్వతంగా దేవునితో నివసించాలి. That was the ultimate and supreme unique plan of God. Is it not excellent and wonderful? ఇది అద్భుతం కదూ? అవును. ఆది యందున్న దేవుడు, అనాదిగా ఉన్న దేవుడు తనకొక ప్రణాళిక ఏర్పరచుకున్నాడు. మనుషుల నివాసము తనతో ఉండాలని తాను ప్రణాళిక ఏర్పరచుకున్నాడు. ఆ ప్రణాళిక నెరవేరటానికి ముందస్తుగా ఒక భూమి ఆకాశము మనుషులను సృష్టించాడు. నూతన ఆకాశం నూతన భూమి పైకి వెళ్ళిపోయిన తర్వాత మానవులు అక్కడ అపవాది కానీ పాపము కానీ ఇక ఉండదు. చూచినారా? మొట్టమొదటి భూమి మొట్టమొదటి ఆకాశం నిర్మాణం తర్వాత దేవదూతల యొక్క సృష్టి మీరు చూచినప్పుడు బైబిల్లో ఆదికాండం ఆధారంగా చూస్తే మొట్టమొదట దేవుడు ఆకాశాలు సృష్టించారు. తరువాత దేవుడు దేవదూతలను సృష్టించారు. దేవదూతల సృష్టి తరువాతనే భూమికి పునాది వేశారు. ఇది యోబు చాలా వివరంగా చెప్పాడు. నక్షత్రాలు సమస్తం దేవుడు ఏర్పాటు చేశాడు, సృష్టి చేశాడు ఆరు దినాల్లో. అందులో ఆరవ రోజున మానవుణ్ణి చేశాడు. దేవదూతలను దేవుడు మానవుని కంటే ముందు చేశాడు, భూమి కంటే ముందు చేశాడు. ఉదయ నక్షత్రములు కూడి గీతాలు ఆలపిస్తుండగా ఆయన భూమికి పునాది వేశాడని యోబు గ్రంథంలో వ్రాయబడింది. ఉదయ నక్షత్రములంటే దేవదూతలు. బిఫోర్ they were fallen, వారు పడద్రోయబడక మునుపు దేవదూతలు. వారు గీతాలు పాడుతుండగా ఇప్పుడు మనం నివసిస్తున్న భూమికి దేవుడు పునాదులు వేశాడు. ఈ భూమి చాలా జాగ్రత్తగా వినాలి. ఈ భూమి ప్రీ యాడమైట్ ఫ్లడ్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన వరద చేత మునిగిపోయింది. ఆదికాండం ఒకటి ఒకటిలో ఆదియందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించాడన్నాడు. రెండవ వచనంలో భూమి నిరాకారంగా ఉందన్నాడు, శూన్యంగా ఉందన్నాడు. చూడండి, యెషయా నలభై ఐదు పద్దెనిమిదిలో దేవుడు భూమిని సిద్ధపరిచి స్థిరపరిచినప్పుడు శూన్యముగా లేదు, నిరాకారంగా లేదు అన్నాడు. నిరాకారంగా శూన్యంగా ఉండేట్లు భూమిని సృష్టించలేదు, నివాసయోగ్యంగా సృష్టించాడు. ఆ నివాస యోగ్యమున దేవదూతలు ఉన్నారు. In the beginning, in the beginning, ప్రారంభంలో ఆదికాండము మొదటి అధ్యాయములో వెలుగు కలుగును గాక అని పలుకక పూర్వం చీకటి అగాధముల మీద దేవుని ఆత్మ అల్లాడుచున్నాడని చెప్పటానికి పూర్వం భూమి మీద దేవదూతలు నివసించారు. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం, కాలుతున్న రాళ్ల మధ్యన నీవు సంచరించుచూ ఉంటివి అని లూసిఫర్ను గూర్చి తూరు దేశపు అధిపతిని అడ్డుగా పెట్టి ప్రవచనం రాశాడు యెహెజ్కేలు. కాబట్టి నిశితంగా చూస్తుంటే దేవదూతలను చేశాడు. దేవదూతలను కనుక దేవుడు చేయకపోతే లూసిఫర్ రావటానికి అవకాశం ఉండేది కాదు. మనుషులను దేవుడు మంటి నుండి చేశాడు, ఏదైనా వనంలో ఉంచాడు. ఏదైనా వనంలో ఉంచినప్పుడు పడద్రోయబడిన దేవదూత అయినటువంటి లూసిఫర్ ద్వారా వారు శోధించబడతారని దేవుడు ఎరిగినవాడు. కనుక దేవునికి సర్వజ్ఞానం ఉన్నది. ఆ సర్వజ్ఞానము చొప్పున ఆయన సమస్తం చేశాడు. ఆ సర్వజ్ఞానమున నూతన ఆకాశం నూతన భూమి పైన పాపము లేని స్థితిలో తనతో ప్రజలు మనుషులుండేటట్లయిన వాస్తవ ప్రణాళిక నిమిత్తము దాన్ని సిద్ధం చేయటానికి దేవుడు ఆదికాండం మొదలు స్టోరీ ప్రారంభించాడు, సృష్టి క్రమం ప్రారంభించాడు. కనుక దేవదూతలు ఎదురు తిరిగినప్పుడు దేవుడు వారిని కొందరిని పాతాళమును బంధించి, కొందరిని పరలోకమును తన యొద్ద ఉంచుకొని, మరి కొందరిని ఆకాశ మండలాన్ని విడిచి ఈ భూమిని నీటిలో ముంచివేశాడు. అది ప్రీ ఎడామైట్ ఫ్లడ్ అంటారు.
అలా ముంచివేయబడిన భూమినే ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆరిన నేల కలుగునుగాక అన్నాడు. భూమి కలుగునుగాక అనలా, ఆరిన నేల కలగాలన్నప్పుడు నీళ్ల నుండి సమకూర్చబడిన భూమి వెలుపటికి వచ్చింది. అప్పుడు మరలా దేవుడు భూమి మీద చెట్లను మొలపించాడు, జంతువులను తీసుకొచ్చాడు. Again God refilled refilled the earth with six days of creation. సముద్రంలో చేపలు, ఆకాశంలో పక్షులు, భూమి నుండి జంతువులు, భూమి నుండి మానవుడు. ఈ విధంగా ఆరు దినాలు సృష్టి చేస్తూ వచ్చాడు. మూడో అధ్యాయంకి వచ్చేటప్పటికి మానవుడు పాపంలో పడ్డాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత చేత మానవ పాప పరిహారం చేయించి సువార్త ప్రకటన ద్వారా సువార్త ప్రకటన ద్వారా దేవుని యందు విశ్వాసముంచిన ఒక సమూహాన్ని, ముడత అయిన మచ్చ అయిన కళంకమైన లేని ఒక మహాసమూహాన్ని, తనను పోలి జీవించేటువంటి ఒక సమూహాన్ని, తాను అనుకున్న ప్రమాణములలో జీవించగలిగే ఒక సమూహాన్ని తన కొరకు ఏర్పరచుకోవటానికి దేవుడు సూర్యుడు చంద్రుడు నిలిచి ఉన్నంత కాలం, ఆదికాండం ఒకటి ఒకటి నుండి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం వరకు ఉన్న కాలం దేవుడు వినియోగించుకున్నాడు. ఆ కాలంలోనే ఇప్పుడు మనం ఉన్నాము. మనకేం జరగబోతుందో, భవిష్యత్తు భూమి ఆకాశాలు ఏమవుతాయో ఇవన్నీ కూడా వ్రాయబడ్డాయి. ఫైనల్గా నూతన ఆకాశం నూతన భూమి మీదకు విశ్వాస సమూహం షిఫ్ట్ చేయబడుతుంది. వారు దేవునితో ఉంటారు. అక్కడ మన మనుషులము. అక్కడ నూతన ఆకాశం నూతన భూమి మీద no marriage, no reproduction, just we were like Christ. క్రీస్తు వలె మనం ఉంటాం. ఆ గొప్ప సమూహం కోసం, దానికోసం దేవుడు మనలందరినీ ఏర్పరచుకున్నాడు. ఈ ప్రక్రియ ఇదండి బైబిల్ గ్రంథంలో జరుగుతోంది. ఆ ప్రక్రియలో దేవుడు ఇశ్రాయేలీయులను ఏర్పాటు చేసుకుని ఓల్డ్ టెస్ట్మెంట్లో ఒక నమూనా రాజ్యం, ఏర్పాటు చేశాడు. ఆ నమూనా రాజ్యం యొక్క ఫలం క్రొత్త భూమిలో క్రొత్త ఆకాశంలో ఉండబోతున్నారు అని లోకానికి చెప్పటానికి ఒక నమూనా రాజ్యం ఏర్పరిచాడు. న్యూ టెస్ట్మెంట్ బుక్ స్టార్ట్ అయినప్పుడు ఈ ఓల్డ్ టెస్ట్మెంట్ కంప్లీట్ చేసి దాని నుండి ఒక గొప్ప సమూహాన్ని తన కొరకు ఏర్పరచుకొని క్రొత్త నిబంధనలో మరొక గొప్ప సంఘాన్ని, వధువు సంఘాన్ని తన కొరకు ఏర్పాటు చేసుకుంటానికి ఆయన సిలువ ద్వారా ఒక మహోన్నతమైన ద్వారాన్ని ఏర్పరిచాడు. అది అపోస్తుల ద్వారా విశ్వవ్యాప్తంగా సువార్త ప్రకటన చేయబడి ఒక మహాసమాజాన్ని క్రీస్తు యొక్క దేహంగా ఏర్పాటు చేసింది. అది ముగించబడగానే క్రీస్తు యొక్క రాకడ సంభవిస్తుంది. తదుపరి ఆయన భూమి మీద పరిపాలన ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆదికాండం ఒకటి ఒకటి నుండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి మధ్య దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా నెరవేరిపోతాయి. దేవుని యొక్క ప్రవచనాలు ఏమేం జరుగుతాయి చెప్పాడు, అవన్నీ నెరవేరుతాయి. ఫైనల్గా destroyment of the whole universe జరిగి నూతన ఆకాశం నూతన భూమిలో విశ్వాసుల ప్రవేశం జరుగుతుంది. ఈ ప్రణాళికలో చాలా జాగ్రత్తగా వినాలి. ఈ ప్రణాళికలో దేవుడు తన కొరకు ఏర్పరచుకునేటువంటి ఒక మహాసమాజం, ఒక మహాసమాజం, తనను రిప్రజెంట్ చేసేటువంటి ఒక మహాసమాజం ఓల్డ్ టెస్టిమెంట్లో తీసుకురావాలనుకున్నాడు. అందుకే ప్రజలలో నుండి ఇశ్రాయేలీయులను వినాయించుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. అలా వినాయించుకున్నటువంటి ప్రజలు అయిన ఇశ్రాయేలులో మరల వారందరి పక్షంగా ప్రథమ సంతతికి బదులుగా లేవి జనాంగాన్ని ఏర్పరచుకున్నాడు. కనుక గాడ్స్ మైండ్ ఏంటంటే the best one and the first one belongs to God. The first one would be the best one and that can be of God. ప్రథమ సంతానం శ్రేష్టమైనది, దీవెనకరమైనది, దేవునిది అయింది. కనుక లేవీయులను లేవీకాండం మనం చూస్తున్నప్పుడు మూడో అధ్యాయంలో లేవీయులను ఇశ్రాయేలీయుల ప్రథమ సంతానానికి బదులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తనకు యాజకులుగా చేసుకుని తనతో ఉండుటకు, తనకు సమీపంగా ఉండుటకు వారిని ఏర్పాటు చేసుకుని వారికి ప్రత్యేకమైన విధులను ఇచ్చి, లోకంలో ఉన్న స్వాస్థ్యంతో మీకు సంబంధం లేదు, నేనే మీ స్వాస్థ్యము అని చెప్పాడు. వింటున్నారా? ఇవాళ నేను చెబుతున్న ఈ ప్రసంగం ఒకవేళ మీరు సాధారణ ఛానల్స్లో ఇంకెక్కడ వినకపోయి ఉండొచ్చు. ఎందుకంటే this was the God's eternal plan explanation. దేవుని యొక్క నిత్యమైన ప్రణాళిక యొక్క వివరణ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. మీరు గుర్తించాలి, మీరు గ్రహించాలి. దేవుడు సకల మానవులలో నుండి అబ్రహామును ఏర్పరచుకుని పిలుచుకున్నాడు. ఆదికాండం పదకొండు చివర పన్నెండులో అతని పిలుపు గురించి ఉంది. ఇక అక్కడ మొదలు మీరు చూడండి, బైబిల్ గ్రంథంలో హిస్టరీ, ఎంతోమంది మానవులు ఉన్న భూమి మీద ఆ ఒక్క వ్యక్తి నుండి వచ్చిన కుటుంబం గుర్చి నా హిస్టరీయే ఓల్డ్ టెస్ట్మెంట్ బుక్ అంతా కూడా ఉంటుంది. ఏమిటి దాని అర్థం? వారితో ఫైట్ చేసిన జెంటైల్ పీపుల్ యొక్క డీటెయిల్సే ఉంటాయి, అంతకుమించి ఇంకేం ఉండవు. ఆ స్థలాలు గురించి రాసి ఉంటుంది. వాళ్ళల్లో మళ్ళా లెవీయులను, అంటే జ్యేష్ఠ జ్యేష్ఠ ప్రజల యొక్క ప్రతినిధిగా లెవీయులను ఏర్పరచుకున్నప్పుడు వారికి భూమి మీద స్వాస్థ్యం ఇవ్వలేదు. తర్వాత వారిని లెక్కించినప్పుడు కూడా జనసంఖ్యలో ఒక నెల పైబడిన వారిని కౌంట్లోకి తీసుకున్నాడు. అదే మిగతా పన్నెండు గోత్రాలను అయితే ఇరవై ఏళ్ళు దాటితే తప్ప జనసంఖ్యలోకి తీసుకోలేదు. లేవీయులను మాత్రం వన్ మంత్ బేబీస్ను కూడా కౌంట్ చేశాడు. కనుక in the sight of God the Levite the babies the Levite babies are also counted, and they they were counted before God. They are equally treated with elders. పెద్దవాళ్ళతో సమానంగా వాళ్ళు కూడా లెక్కించబడ్డారు. కనుక ఈ లెవైట్స్ని ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళు తన సేవ చేయటానికి తన మందిరంలో తన సన్నిధికి ఎలవ్ చేశాడు. వాళ్ళల్లో హై ప్రీస్ట్ను మళ్ళా ఏర్పరిచి ఇయర్లీ వన్స్ తన దగ్గరకు రావటానికి ఏర్పరచుకున్నాడు. ఇలా రక్షణ సంకల్పములో తన కుమారుడైన క్రీస్తు ఏం చేయబోతున్నాడో దానిని ఈ లెవైట్స్ చేయటానికి, నమూనాగా చేయటానికి దేవుడు ప్రణాళిక చేసి ప్రజల మధ్య తనను తాను కనపరుచుకున్నాడు. It's all excellent story, it's all excellent story.
సహోదరుడా, సహోదరి, అలాగున దేవుడు చేసుకున్నప్పుడు ఆ ప్రణాళికలో ఆ ప్రణాళికలో ఒక మహోన్నతమైన వివాహ మహోత్సవాన్ని మనకు తెలియచేశాడు. అదే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం. దానిలో వధువు వరుడు ఉన్నారు. వరుడు దేవుని కుమారుడైన క్రీస్తు, వధువు ఆయన సంఘమైనటువంటి ప్రజలు. కనుక they were one, they they would one body, they would one body. వాళ్ళు ఒక్క శరీరం ఉంటారు. కనుక మనకు అర్థం కావాలి కదా. మనము ఆ నూతన ఆకాశానికి పోవటానికి ముందు దేవుడు అర్థం కావాలి, దేవుని ప్రణాళిక అర్థం కావాలి, దేవుడు మన కోసం ఏం చేశాడో అర్థం కావాలి, మనం ఎట్లా వచ్చామో అర్థం, మనం ఎందుకు వచ్చామో అర్థం కావాలి, మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడో అర్థం కావాలి. దానిలో మన పాత్ర ఎంతో మనకు అర్థం కావాలంటే ఈ ఆదికాండం ఒకటి నుండి ప్రకటన ఇరవై వరకు ఉన్న వాక్య భాగంలో సకల వివరాలు మనకి ఇవ్వబడ్డాయి. వాటిల్లో లేవీయులను దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు వారి పోషణ కొరకు దేవుడు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నాడు. ఏలయనగా వారు ఏ పనియూ చేయకూడదు, దేవుని సన్నిధిలో ఉండుట, దేవుని ఆరాధించుట, ప్రజల కొరకు దేవుని సన్నిధిలో ప్రత్యేకమైన ఆరాధనలు నిర్వహించుట. That was that was the ultimate plan and the goal for God towards the humanity. నూతన ఆకాశం నూతన భూమి మీద దేవుని ఆరాధించేటువంటి గుంపు, నిత్యము ఆయనతో యాజకులుగా ఉండేటువంటి గుంపు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. That was the final one. ఆయనను ఆరాధిస్తూ ఆయనతో పాటు గడుపుతాం మనం సమయాన్ని. ఎక్కడ? నూతన ఆకాశం నూతన భూమి. పరలోకము నుండి యెరూషలేము పట్టణం అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె దిగివచ్చుట నేను చూచి తిని అంటాడు నూతన ఆకాశం నూతన భూమిలోకి. కనుక దేవుని నివాసము మనుషులతో కూడా ఉంది అని అన్నాడు. చూడండి, దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది అన్నాడు. కనుక మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు మనము పరలోకము అని చెప్పుకుంటున్న చోట ఆ సింహాసనం, ఆ దేవదూతలు నిత్యం పొగడటం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అలంకరించబడినటువంటి పెండ్లి కుమార్తెగా పరలోకం నుండి వధువు సంఘం దిగిరాగా ప్రభువు వారి మధ్యన ఉండటం. మనం కొత్త కాపురం పెట్టారంటాం చూశారు, అట్లా ప్రభువుతో మనం ఉంటాం. అక్కడ మరణం ఉండదు, వ్యాధి ఉండదు. అచ్చట మనం ప్రభువుతో ఆనందిస్తాం, సహవాసం అంటాం, భుజిస్తాం, నివసిస్తాం. ఆ గ్లోరియస్ యాక్షన్ రావాలి అని అంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు భూమి ఆకాశాలు సృజించాల్సి వచ్చింది. మీకు అర్థమైందా ఇప్పుడు ఎందుకు దేవుడు ఇవన్నీ చేశాడు? వాటిలో భాగంగా లేవీయులను దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు వారి పోషణార్థం దేవుడు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఏర్పాటు చేశాడు. అది దశం భాగం అందులో ఒకటి. న్యూ టెస్టిమెంట్ పీరియడ్లో దశం భాగం కాదు, complete asset belongs to God. మనం మన ఆదాయంలో పదో వంతు ఇవ్వటం కాదు, మన అవసరం పోను మిగిలిందంతా ఆయిందే. మన అవసరం పోను అంటే ఒక ఇల్లు, నాలుగు ఇళ్ళు కాదు. ఒక ఇల్లు, ఆహారము, వస్త్రము, పోను, మిగిలినదంతా ఆయనదే. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. God looks at the people and he cares about the needs of the people. దేవుడు తన యొక్క అద్భుతమైన ప్రణాళికను మానవులకు తెలియచేసినప్పుడు ఈ లేవీయులు అనేటువంటి వారు దేవునిపై ఆధారపడి బతుకుతారు. వారి జీవనం ఆయనపై ఆధారపడి ఉంటుంది కనుక వారికి స్వాస్థ్యాలు లేవు. అలాగే న్యూ టెస్టిమెంట్ టైంలోకి వచ్చేటప్పటికి దేవుడే మన స్వాస్థ్యం, మనకు ఏది అవసరం లేదు భూమి మీద, ఆయనే మనకు సమస్తం. కనుక మనం ఎట్లున్నా కూడా before our death, after our faith in Christ, it is doesn't matter. మనం ఎట్లా బతుకుతున్నాం, ఏం తింటున్నాం, ఎక్కడ ఉంటున్నాం, ఎట్లా సుఖపడుతున్నాం, ఇవన్నీ కూడా మ్యాటర్ కాదు. Whatever we have, everything, talents, time, treasure, everything belongs to God. కనుక దాన్ని మనం అర్థం చేసుకోవటానికి దేవుడు న్యూ టెస్ట్మెంట్లో మనకు కలిగిన విడుదల యొక్క భాగ్యాన్ని వివరిస్తూ వచ్చాడు. మనం దేన్ని పొందబోతున్నామో చెప్పబడినప్పుడు మనము పొందినది యావత్తు విసర్జించుటకు, విడిచిపెట్టుటకు నిజమైన మనసు కలిగి ఉంటాం. ఈ ప్రణాళిక మీకు తెలియచేశాను. ఇది బైబిల్ గ్రంథంలో దేవుడు అంటే ఇంత స్పష్టంగా మరి ఏ గ్రంథాలలోనైనా దేవుని గురించి, ఆయన ప్రత్యక్షతను గురించి, ఆయనతో ఆయన ప్రజలు ఉండబోతున్న విధానం గురించిన వివరణ ఉందా అని పరిశీలించుకోవాలి.